అనంతపురం బాలాజీ కళ్యాణ మండపంలో రాయలసీమ బలిజ సంఘం యువజన అధ్యక్షుడు మున్నానగర్ రమేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన బలిజ సంఘం నేతలు, టీడీపీ నేతలు. అనంతపురం తెలుగు యువత ఉపాధ్యక్షుడు, రాయలసీమ బలిజ సంఘం యువజన అధ్యక్షుడు మున్నానగర్ రమేష్ పుట్టినరోజు వేడుకలు శ్రీనివాస్ నగర్లోని బాలాజీ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. భారీ ఎత్తున టీడీపీ నాయకులు, శ్రేయోభిలాషులు, మిత్రులు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమేష్ భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు అభినందనలు తెలిపారు. తన పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, దేవాలయాల్లో పూజలు నిర్వహించిన మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎల్లవేళలా సేవా కార్యక్రమాలలో ముందుంటానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోదరుడు మధు, రాయల్ మధు, ఉగ్గయ్య చౌదరి, మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ మొహిద్దీన్, బలిజ సంఘం నేతలతో పాటు టీడీపీ జనసేన పార్టీ నాయకులు కూడా రాయలసీమ బలిజ సంఘం యువజన అధ్యక్షుడు మున్నానగర్ రమేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
బ్రో బ్రో చూడాలా నా దిగినా. ఆ పిల్లని ఏ బాబు పక్కరా.
వెడలు పట్టుకోండి బా. స్ట్రైట్. బ్రో, మీరు కొద్దిగా వెనక్కి వస్తే నీట్గా వస్తుంది. బ్రో, కొద్దిగా ప్లీజ్, మీరంతా నీట్గా వస్తారు. Okay sir, ready ready sir. Okay sir.
2 నిమిషాలు అయిపోతుంది. మావాడు వెంగి మరి.
5 నిమిషాలు. బ్రో, బ్రో, ఈ పిల్లోని కొద్ది వెనక్కి రమ్మను. ఈ పిల్లోని, బాబుని, బాబుని, తమ్ముడు కొద్ది. Okay, ready bro, bro.
5 నిమిషాలు ఉంటే అయిపోతుంది.
బ్రో, ఓకే. అన్నా చూడన్నా, అన్నా, అన్నా చూడన్నా. బ్రో, మీరు కొద్దిగా వెనక్కి వస్తే నీట్గా వస్తుంది. బ్రో, కొద్దిగా ప్లీజ్, మీరంతా నీట్గా వస్తారు. Okay sir, ready ready sir. Okay sir.
2 నిమిషాలు అయిపోతుంది. మావాడు వెంగి మరి.
5 నిమిషాలు.
బ్రో బ్రో ఈ పిల్లోని కొద్ది ఎనికి రమ్మాను, ఈ పిల్లోని బాబుని బాబుని తమ్ముడు కొద్ది. Okay ready bro bro
నా 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది.
bro okay అన్నా చూడన్నా, అన్నా అన్నా చూడన్నా.
దగ్గుబాటు నాయకత్వం. ఈరోజు మన రమేష్ గారి సందర్భంగా ఇంతమందికి రక్తం ఇస్తున్న సందర్భంగా ఆయనకు ఆయన ఆరోగ్యాలు అత్యుత్తమంగా కోరుకుంటున్నాం.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది ఇక్కడికి వచ్చి నన్ను అందరూ ఆశీర్వదించి నాకు విశేష తెలియజేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా పుట్టినరోజు సందర్భంగా మా బలిజ సంఘం వాళ్ళు కావచ్చు, ఇతర కులాల మిత్రులు కావచ్చు, బ్లడ్ క్యాంపులు పెట్టారు, అన్నదానం కూడా పెట్టారు, చీరల పంపిణీ కార్యక్రమాలు కూడా పెట్టారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంత అభిమానం చూపించినందుకు వాళ్ళ మీద కూడా నేను అదే అభిమానం పెట్టుకొని వాళ్ళకు కూడా ఎల్లవేళలా తోడుంటానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నా. అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
బర్త్డే చిన్నప్పుడు చేస్తాను.
యువకులకు ఒకటే చెప్పదలుచుకున్నా, యువత అంతా కూడా సేవా తత్పరతతో ముందుకెళ్ళాలి. మనకు ఉన్న దాంట్లోనే ఎంతో కొంత 10 మందికి సహాయం చేసుకుంటూ యువత ముందుకు పోవాలి. ఒకరికి ఎవరికైనా యాక్సిడెంట్ అవ్వచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. రక్తదానం అనేది చాలా గొప్ప విషయం, ఒకరి ప్రాణాలని కాపాడుతుంది. అలాంటి కార్యక్రమాలను కూడా బాగా యువత బాగా చేయాలి.
రాయలసీమ బలిజ సంఘం యూత్ అధ్యక్షుడైనటువంటి తొండపాటి రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా కులస్తులంతా, ఆయన ఫ్రెండ్స్, ఆయన అనుచరులంతా ఈరోజు బ్రహ్మాండంగా ఆయన్ని పూలమాలలతో అలంకరించడం జరిగింది. అదేవిధంగా అందరూ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఆయన చేసే కార్యక్రమాలు అయితేనేమి స్వచ్ఛందంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాడు. కాబట్టి ఆయనకి అభిమానులు అనేవాళ్ళు అనంతపూర్లో చాలామంది ఇష్టపడతారు అతన్ని, రమేష్ అంటేను. కాబట్టి అతని జన్మదిన శుభాకాంక్షలకి భారీగా ఎత్తుగా జరగడం జరిగింది.
దాదాపుగా 300 మంది యువకులు రక్తదానం చేశారు. వాళ్ళు రక్తదానం చేసి వేరే వాళ్ళకి ప్రాణదాతలు అయ్యారు. దానికి కారణం మా తమ్ముడు రమేష్ గారు అదేవిధంగా అన్నదానం చేశారు. ఈరోజు ఇక్కడ పండగ వాతావరణం తెచ్చుకుంది. యాక్చువల్గా ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఉండాల్సింది, అసెంబ్లీ సమావేశాల వల్ల రాలేకపోయాడు. ఇంకో విషయం అంటే ఈరోజు ఆయన కుమారుడు, ఆయన తమ్ముడు, మా ఎమ్మెల్యే గారు తమ్ముడు లాంటి వ్యక్తి మా రమేష్ రాయల్ గారు బర్త్డే కాబట్టి ఈరోజు మాకు చాలా పండుగ వాతావరణము. ఇక్కడ చూస్తామంటే మాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. భవిష్యత్తులో ఆయన మరిన్ని రాజకీయంగా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, అదేవిధంగా ఆయన ఆరు ఆరోగ్యాలు అష్టశాలతో బాగున్న దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మా అన్న తొండపునాటి రమేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మున్నానగర్లో అన్న యొక్క జన్మదిన వేడుకల్ని ఈరోజు అనంతపూర్ యువత అంతా కూడా వచ్చి అందరి నాయకత్వంలో ఈరోజు బలంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు సేవా కార్యక్రమాలు కావచ్చు, రక్తదాన కార్యక్రమం కావచ్చు, వందలాది మందిగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు రక్తదానం చేసే పరిస్థితి వచ్చింది. అందరూ కూడా మేమంతా అభిమానులు రమేష్ అన్నకు. దాదాపుగా మేమంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా రమేష్ అన్నను చూసి మేమంతా కూడా ముందుకు వచ్చిన వాళ్ళం సేవాభావంతో. అదేవిధంగా అదే సేవాభావంతో భవిష్యత్తులో కూడా ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.